హలో సహోదరులారా, మీరు బాగున్నారు కదా? ఇక్కడ కొన్ని మాటలు నేను చెప్పాలనుకుంటున్నాను. యేసు ప్రభు ఈ భూలోకానికి ఒక విధంగా చెప్పాలంటే ఎన్ని విధాలుగా ఆయన వచ్చారు, ఆయన ఎన్ని విధాలుగా వచ్చారు అంటే ఇది ఏంటి అనుకోవచ్చు. ఇదేంటి ఎన్ని విధాలు ఏంటి అని చాలామంది అనుకోవచ్చు. మరి మనిషికును దేవునికును డిఫరెంట్ ఉండాలి కదా. కాబట్టి మరి అంటే డిఫరెంట్ యేసు ప్రభులో ఉన్నది అంటా నేను. అదేంటి అనుకోవచ్చు. చాలామంది అది దేవుడు ఇది దేవుడు ఇది దేవుడు అని అంటూనే ఉంటారు. కానీ మనకన్నా ఎక్కువ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, మనకన్నా ఎక్కువ కోరికలు ఉన్నవాళ్ళు, మనకన్నా మనశ్శాంతి లేని వాళ్ళు <laughs> దేవుడు కాదు కదా. ఒక బురద కాలోడు వచ్చేసి ఇంకొక మంచి కాలోడిని కడగలడా? కడిగితే ఆడి ఈడి బురద ఆడికంటేస్తుంది. ఇద్దరు అపవిత్రులు అవుతారు. ఇద్దరూ ఒక ఫంక్షన్కి దేనికైనా వెళ్ళారనుకోండి, రానిస్తారు? ఇద్దరినీ రానివారు. ఈడి బురదాడికి ఆడి బురదాడికి ఇద్దరు కడుక్కుని రాండి లోనికి, అప్పుడే ప్రవేశం అంటారు. అలాగే పరలోకంలో మనం వెళ్ళాలంటే పరిశుద్ధమైన మనుషులు కావాలి, పరిశుద్ధ కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకున్నా ఎవరిని ఎప్పుడునూ దేవుణ్ణి చూడ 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 చూడడానికి అవకాశం లేదంట. చూడనేరడు అని అంటది. పరిశుద్ధత లేకుండా ఎవరిని చూడ. అలాగే మోసే గారు సినాయి పర్వతం మీద మోసే గారు ప్రభువుని చూడడానికి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు మోసే మోసే ఇది అతి పరిశుద్ధ స్థలం, నీ చెప్పులు విడిచిపెట్టు, అప్పుడు లోనకు రా అంటాడు. అప్పుడు చెప్పులు విడిచిపెట్టి లోనకి వెళ్తాడు. ఈ రోజుల్లో ఆలయాల్లో కూడా చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. ఎలా పెడితే అలాగే వెళ్ళి కూర్చుంటారు. దేవుడు పరిశుద్ధుడు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధి అంటే మన క్రైస్తవులు యేసుని నమ్మాను, నాకంతా ఇది అన్నీ తెలుసు అని చాలామంది అనుకుంటారు. కానీ పరిశుద్ధతని పాటించలేకపోతున్నారు. కానీ ముస్లిమ్స్ సహోదరులు ఉన్నారు, వాళ్ళు పరిశుద్ధ పాటిస్తారు. ఆజానా అనేస్తే అవు అవుతుంది. ఆజానా ఒంటి గంటకి అనుకోండి. నేను మగ్గం వర్కర్లు కొంతమంది ఈ ముస్లిం సహోదరులు ఉండేటప్పుడు వెంటనే పరిశుద్ధ పాటిస్తారు. వాళ్ళు వెంటనే ఆజానా అనేసి అయ్యేసరికి అంటే రాండి అనే అర్థం, అది ఆజానా అవుతుంది ఒంటి గంటకి. అదే మసీదుల్లోన పరిగెత్తి పరిగెట్టిన వెళ్తారు, సెల్ ఫోన్లు ఆపేస్తారు, బూత్ మాటలు కానీ బూత్ పాటలు కానీ ఏవి ఆపేస్తారు. నేను వెళ్ళి అందరూ కూడాను చేతులు కడుక్కుంటారు. అందరూ కడుక్కోవడానికి చేతులు కడుక్కుని నీళ్ళు ఉంటాయి, అందరికీ మనిషికి కొలాయి ఉంటుంది. అలాగే క్రిస్మస్ ఇది ముస్లిమ్స్ దాంట్లోన ఆడవాళ్ళు బోధించడానికి లేదు, మగవాళ్ళే. క్రైస్తవులు కూడాను ఆడవాళ్ళు బోధించడానికి లేదు. ఇర్మియా ప్రవక్త, ఇర్మియా ఒక ఆమె ఏంటంటే మోసే చెల్లి ఇర్మియా అని ఒక ఆమె ఉంది. ఆమె ఏదో సువార్త చేసినది తప్ప ఆడవాళ్ళు బోధించడానికి లేదు. ఎందుకంటే ఆడవాళ్ళు నెలలో కొద్దిసార్లు మనకు తెలిసిందే కదా, ఆలయాల్లోకి ఇంటిల్లోకి వెళ్ళకూడదు కాబట్టి ఫస్ట్లో మొదట్లో ఆదిలో ఈ పరిశుద్ధత ఉంది. ముస్లిమ్స్ గ్రంథం కూడా మసి ఖురాన్లో కూడా ఉంది.
పవిత్రంగా ఉండాలి. అంటే పవిత్ర బైబిల్ అంటారు, పవిత్ర ఖురాన్ అంటారు. ఇది అబ్రహం తలక ఇద్దరు భార్యల తలక స్టోరీయే కదా. సారాకి తొమ్ తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు పిల్లలు పుట్టరు తెలుసు మనకి. మరి అబ్రహం ఇంకా భార్య హాగరు, ఆమెకి పిల్లలు లే సారాకి లేరు కాబట్టి ఈవిడ చేసుకున్నాడు. ఈమెకి ఇస్మాయేలు పుడతారు. ఈయన ఒక దిశకి వెళ్ళిపోయి ఇంకో దిశలో నా దేవుడిని మేము ప్రార్థిస్తామని ప్రార్థిస్తారు వాళ్ళు కూడా. వాళ్ళ పిల్లల పిల్లలు ఇస్మాయిల్ గోత్రం అంతా ముస్లిమ్స్ అయ్యారు. ఈ ఇసాకు తాలూకా, ఇసాక్ అనే వాళ్ళు ఎవరు? ఈ సారా తాలూకాలు. అబ్రహంకి ఇద్దరు భార్యలు అయితే ఇద్దరు భార్య పిల్లలే ఈ భూమంతా పరిశుద్ధ పాటించారు. దేవుడు వాళ్ళే. క్రైస్తవులు ముస్లిమ్స్ అన్నదమ్ములు బ్రదర్స్ కింద వస్తారు. భూమంతను రెండు వందల నలభై తొమ్మిది దేశాల్లో నూట అరవై దేశాలు క్రిస్టియన్ అయితే ఒక అరవై దేశాలు ముస్లిమ్స్, ఒరిజినాలిటీ ముస్లిమ్స్. అదే దేవుడు పరిశుద్ధ అల్లా. అయితే నా ప్రభు కొన్ని దగ్గర చెప్తాడు, నా తండ్రి నన్ను పంపిస్తే ఇక్కడికి నేను వచ్చాను కానీ నా యంత్రం నేను రాలేదంటాడు. ఆ తండ్రి యెహోవా అని చెప్పాడా ఎక్కడైనా? చెప్పలేదు. ఇది ఎలా వచ్చింది? యెహోవా అనేది ఎవరైనా మోసే గారు యెహోవా అని అన్నారా? తండ్రికి అని ప్రార్థన చేశాడు మోసే కూడా. అక్కడ ముస్లిమ్స్ కూడా అల్లా అనేది అది ఒరిజినాలిటీగా, అది ఒక భాష ప్రకారంగా ఒరిజినాలిటీ అది అల్లా అనేది. నా తండ్రి అంటాడు యేసు ప్రభు. ఈ ఎక్కడైనా పేరు పెట్టి చెప్పాడా అల్లా నా తండ్రి, లేకపోతే ఇలాగా యెహోవా అని అన్నాడా? అనలేదు. నా తండ్రి అంటే అనేక నివాసములు కలవు, లేని ఎడల మీకు నేను ఏర్పాటు చేస్తున్నాను. తండ్రి తండ్రిని ప పదాన వాళ్ళు. యేసు ప్రభు మూడు విధాలుగా వచ్చాడు. ఏంటంటే ఒకటి మనిషి కుమారుడుగా, ఇంకొకటి దైవ దైవ కుమారుడుగా, దేవుణ్ణి నేనని వ్యక్తపరిచారు. నెక్స్ట్ ఒక ప్రవక్తగా, అంటే జరగవలసింది ఏం జరగవలసి ఉంది, ఇప్పుడు భూకంపాలతో ఏం వస్తుంది, ఏంటి సంగతి, ఈ భూమి మీద ఏం జరుగుతుందో అది చెప్పడానికి వచ్చాడు ఆయన. ఖచ్చితంగా ఆయన చెప్పారు. అలాగే మనిషి కుమారుడు, ఏ మనిషి అంటారు, నువ్వేం మనిషిరా అంటారు మనం ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు చూస్తే. యేసు ప్రభు మనిషి అనిపించుకున్నారు. ఎందుకంటే ఆయన అందరిలాగా పెళ్లి చేసుకోలేదు, అందరిలాగా శిఖ, అందరిలాగా ఆస్తుల గురించి, అంతస్తుల గురించి, ఈ ఈ సంపాదనల గురించి ఎక్కడ కూడా ఆయన ఆలోచన చేయలేదు. ఆయన ఎప్పుడు ప్రార్థనలో ఉండి ప్రజల కోసం, రక్షణ కోసం ఆయన ఇచ్చాడు. అందువల్ల దైవ కుమారుడు అతను, మనిషి కుమారుడు. తల్లిదండ్రుల దగ్గర సేవ చేస్తాడు, తల్లిదండ్రులకి వడ్రంగి పని చేస్తాడు. ఎక్కడైనాను ఆయన ఎప్పుడు కూడా బ్యాడ్ అనిపించుకోలేదు. ఆయన మనిషి ఈయనే మనిషి కుమారుడు. తల్లిదండ్రులకు సాయ సాయం చేసి తల్లిదండ్రులకి కృతజ్ఞతగా భావంగా ఆయన ఉన్నారు. ఇప్పుడు చాలామంది పిల్లలు తల్లిదండ్రులకు ఎదురు చూడడం, చెప్పడం, కైనాలు వేసినాడు కొందరు, గుటకాలు వేసిన కొందరు, ఏవేవో ఉన్నాయి బోర్డులని వ్యసన తాగుడు, కొందరు తల్లిదండ్రుల మాటలు వినట్లేదు, ఎవరు విధేయతలుగా లేరు. వీళ్ళు వీళ్ళు దేవుళ్ళు అవుతారు ఇలాంటి లేరు కాదు. ఆయన మాత్రం తల్లిదండ్రులకి విలువిచ్చాడు. తల్లిదండ్రులు ఎలాగైతే వాళ్ళ రుణం తీర్చినట్లుగా నిజంగాను ఎంతో పేరుగా ప్రఖ్యాతులతో ఆయన ఒక మనిషి కుమారుడు ఎలాగుంటాడో చూపించాడు. తల్లిదండ్రులు ఎంతో ఆనందించారు ఆయన చేసిన అద్భుతాలు చూసి. ఆ పిల్లల వల్ల తల్లిదండ్రులు యోసేపు, మరియా ఎంతో ఆనందం సంతోషం పడ్డారు. అలాగే ఈరోజు తల్లిదండ్రులు ఎవరైనా పిల్లలు ఆనందపరుస్తున్నారా? లేదు, చెప్పిన మాట వినరు. కొద్ది పెద్దలు అయిన తర్వాత నా ఇష్టం అంటారు, పెళ్ళిళ్ళు వాళ్ళ ఇష్టం అంటారు, ఎవరిని అడగరు. వాళ్ళు తల్లిదండ్రులు కూడా చూసిన లేరు, పెంచి బాగు చేసి ఇలా అడ్డనేసి వాళ్ళు ఎక్కడికి పోతే బెటర్ అని ఎన్నో రకాలుగా ఆలోచించి వాళ్ళ గెంటేసిన వాళ్ళు ఎంతోమంది చూస్తున్నాం. ఎవరో మొన్న ఒక తల్లిని అడవ ప్రాంతాన్ని వదిలేసారు హాస్పిటల్కి తీసుకెళ్తామని. ఇలాగా రకరకాలుగా ఉన్నారు ఈ జనాలు. కానీ మనిషి కుమారుడుగా మనిషిగా జీవిస్తానవా లేదంటే లేరు. అలాగే దైవ కుమారుడు సినిపొని లేపాడు, గుడ్డు వాళ్ళు కళ్ళు ఇచ్చాడు, అది దైవ కుమారుడు. ఇది మనిషి కుమారుడు. ఒక ప్రవక్త జరగవలసిందంతా చెప్పి యేసు ప్రభు చెప్పినట్టు ఇప్పుడు భూకంపములు కరువులు అన్నీ వస్తున్నాయి. అది మూడు రకాలుగా యేసు ప్రభు వచ్చాడు. ఇది చాలా పరిశుద్ధంగా పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు, మోషే కూడా చూడలేరు. కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండాలి, మాట్లాడడం కాదు. కానీ అప్పుడే నువ్వు దేవుడికి ఇష్టడు అవుతావు, నువ్వు తల్లిదండ్రులకి ఇష్టడు అవుతావు. తల్లిదండ్రులు నిన్ను చూసి సంతోషపడాలి, ప్రజలు సంతోషపడాలి. శబాస్, ఈయన మనిషి, ఈయనే దేవుని నమ్మినవాడు అన్నట్టు ఉండాలి. దేవునికి స్తోత్రం. Thank you.